అమరావతి రాజధాని నిర్మాణం ఏకపక్షమా? అమరావతిలో పనులు ప్రారంభించక ముందే రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన ఉన్న వాళ్లు సదస్సులు ఏర్పాటు చేసుకుని చర్చించడం మంచిది. అమరావతి రాజధాని నిర్మాణం ఏ ఒక్కరికో సంబంధించిన విషయం కాదు. ప్రజలందరూ పూర్వాపరాలు పరిశీలించి ఏకాభిప్రాయానికి, మెజారిటీ ప్రజల అభీష్టానికి అనుగుణంగా రాజధాని నిర్మాణం జరగడం ప్రజాస్వామ్యానికి గౌరవించడం అవుతుంది. ఎందుకంటే అమరావతి రాజధాని ఒక సంవత్సరంలోనో 10 సంవత్సరాలలోనో పూర్తయ్యేది కాదు. అలాగే 1 లక్ష కోట్ల రూపాయలతోనో 2 లక్షల కోట్ల రూపాయలతోనో పూర్తయ్యేది కాదు. దశాబ్దాల తరబడి సమయం తీసుకునే అమరావతి రాజధాని నిర్మాణానికి మిలియన్ల కోట్ల రూపాయలు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇది ప్రజలందరి రాజధాని నిర్మాణం. కనుక అందరూ మేల్కొని చర్చలు జరపాలని మనవి. ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి హక్కుదారులు కావాలి.